నమస్తే, నేను మీ సతీష్. గడిచిన ఏడు నెలలుగా మందకోడిగా సాగుతున్నటువంటి వైఎస్ వివేకానందరెడ్డి గారి హత్య కేసులో వైఎస్ అవినాష్ రెడ్డికి తెలంగాణ హైకోర్టు ఇచ్చినటువంటి ముందస్తు బెయిల్ రద్దు పిటిషన్ ఏదైతే supreme court లో విచారణ జరుగుతూ ఉందో అది ప్రస్తుతం అయితే గనక ఆఖరి దశకు వచ్చినట్లుగా కనిపిస్తోంది. ప్రధానంగా చూస్తే గడిచిన ఐదేళ్లుగా వివేకానందరెడ్డి గారి హత్యకు సంబంధించినటువంటి కేసుపై దర్యాప్తు అనేటువంటిది కొనసాగుతూ ఉంది. సిబిఐ విచారణ చేస్తున్నటువంటి క్రమంలో అనేక మందిని అరెస్టు చేసి జైల్లో కూడా పెట్టినటువంటి పరిస్థితి. ఇంకోవైపున దీనికి సంబంధించి ఈ కేసుకు సంబంధించి ఏ వన్ నుంచి ఏ ఎయిట్గా కూడా మొత్తం అంతా కూడా ఎవరున్నారు అంటే జగన్మోహన్ రెడ్డి అండ్ గ్యాంగ్, ఆయన తరఫున ఆయన చుట్టూ ఉండేటువంటి ఆ గ్యాంగ్ మెంబర్సే అందులో ఏ వన్ నుంచి ఏ ఎయిట్గా కూడా ఉన్నారు. ఈ క్రమంలోనే అనేక మంది అరెస్ట్ అయ్యి ప్రస్తుతానికైతే కనుక జైల్లో ఉన్నారు. అయితే వీరిలో మాత్రం ఏ ఎయిట్గా ఉన్నటువంటి ys avinash reddy, జగన్మోహన్ రెడ్డి గారి సోదరుడు, వైఎస్ భాస్కర్ రెడ్డి గారి కుమారుడు, ఈయనకు మాత్రం గత ఏడాది మే ముప్పై ఒకటో తారీఖున ఏదైతే తెలంగాణ హైకోర్టు ముందస్తు బెయిల్ని మంజూరు చేసింది. ఇక ఈ ముందు తెలంగాణ హైకోర్టు ఇచ్చినటువంటి ముందస్తు బెయిల్ ఏదైతే ఉందో ఆ ముందస్తు బెయిల్ని supreme court లో సవాల్ చేశారు వైఎస్ వివేకానందరెడ్డి గారి కుమార్తె సునీతారెడ్డి గారు. ఈ క్రమంలో ఆఖరిగా చూసుకుంటే కనుక సెప్టెంబర్ పదకొండో తారీఖునే ఈ కేసుకు సంబంధించి విచారణ అనేటువంటిది కూడా జరిగినటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. అయితే దానిపైన అప్పటి నుంచి కూడా విచారణ జరగలేదు. అంటే సెప్టెంబర్ పదకొండో తారీఖున, సెప్టెంబర్ తొమ్మిదో తారీఖున
మీ పిల్లలు ఇంటర్మీడియట్ మరియు ఎంసెట్ చదువుతూ సబ్జెక్ట్స్లో కన్ఫ్యూజ్ అవుతున్నారా? Rise Rise the perfect guide. డిస్క్రిప్షన్లో ఉన్న లింకును ఉపయోగించి సబ్స్క్రైబ్ అవ్వండి.
స్కిల్ డెవలప్మెంట్ కేసులో chandrababu naidu గారిని అరెస్ట్ చేశారు. ఆ అరెస్ట్ తర్వాత సెప్టెంబర్ పదకొండో తారీఖున విచారణ జరిగింది. ఆ తర్వాత ఇప్పటి వరకు కూడా విచారణ అనేటువంటిది supreme court లో జరగనటువంటి పరిస్థితి చూసాం. ఇంకా ఏదైతే ఈ కేసుకు సంబంధించి నిత్యం ఏదైతే కోర్టుకు సంబంధించినటువంటి డాక్యుమెంట్ ఏదైతే కేసు లిస్ట్ అనేది వస్తుందో ఆ కేసు లిస్ట్లో వచ్చిన ప్రతిసారి కూడా కంప్యూటర్ జనరేటర్ లిస్ట్ ఏదైతే వస్తుందో అందులో ఏదైతే అవినాష్ రెడ్డి ముందస్తు బెయిల్ రద్దుకు సంబంధించినటువంటి పిటిషన్పై విచారణ అనేటువంటిది జనరేట్ అవుతూ వస్తున్నప్పటికీ కూడా, అంటే ఆ లిస్ట్లో నమోదవుతూ వస్తున్నప్పటికీ కూడా ఎక్కడ విచారణ జరిగినటువంటి క్రమం అయితే లేదు. ఆ అంశం పైన ఈ రోజునైతే విచారణ జరిగింది supreme court లో. ఈ సందర్భంగా సునీతారెడ్డి గారి తరఫున సీనియర్ కౌన్సిల్గా ఉన్నటువంటి సిద్ధార్థ్ లూథ్రా గారు ఆయన తన వాదనలు వినిపించారు. అయితే మొదటి నుంచి కూడా ఈ కేసులో చూస్తే జూన్ తొమ్మిదో తారీఖున సునీతారెడ్డి గారు ఏదైతే వైఎస్ అవినాష్ రెడ్డికి తెలంగాణ హైకోర్టు మంజూరు చేసినటువంటి ముందస్తు బెయిల్ ఉందో దాన్ని రద్దు చేయాలి అంటూ supreme court లో ఒక పిటిషన్ వేయగా జూలై పంతొమ్మిదో తారీఖున దీనిపైన విచారణకు వచ్చింది. అప్పటి నుంచి కూడా న్యాయస్థానం ఒకటే చెప్తా వచ్చింది, ఏదైతే మిస్లీనియస్ డే అనేటువంటిది ఉంటుందో, అంటే వాస్తవంగా చూస్తే కొంచెం ఇంపార్టెంట్ కేసులు లేదంటే దానిపైన ఎప్పటికప్పుడు త్వరితగతిన తీసుకోవాల్సినటువంటి కేసులు ఏవైతే ఉంటాయో వాటి విచారణ అనేటువంటిది సోమ మంగళవారాల్లో రావటము, అలాగే బుధ గురు శుక్రవారాలు అనేటువంటిది మిస్లీనియస్ డే. ఎందుకు అంటే వైఎస్ వివేకానందరెడ్డి గారి హత్య కేసు పైన విచారణ కావచ్చు, లేదంటే ఆయనకి ఇచ్చినటువంటి ఈ హత్య కేసులో అవినాష్ రెడ్డికి ఇచ్చినటువంటి ముందస్తు బెయిల్ కావచ్చు, ఈ అంశాలపైన సుదీర్ఘంగా వాదనలు వినాల్సినటువంటి అవసరం ఉంది కాబట్టి న్యాయస్థానం కూడా మొదటి నుంచి ఈ కేసుకు సంబంధించినటువంటి ఏదైతే ముందస్తు బెయిల్ని రద్దు చేయాలి అంటూ సునీత గారు పిటిషన్ వేశారో అప్పటి నుంచి దీనిపైన విచారణ అనేటువంటిది మిస్లీనియస్ డేగా ఉండేటువంటి బుధ గురు లేదా శుక్రవారాల్లో వింటామని చెప్తూ వచ్చారు. ఈ క్రమంలోనే జూలై పంతొమ్మిదిన జరగ్గా దీనిపైన విచారణ అది సెప్టెంబర్ తొమ్మిదో తారీఖుకి వాయిదా పడింది, సెప్టెంబర్ పదో తారీఖు. అయితే ఆ సమయంలో ఏదైతే సెప్టెంబర్ తొమ్మిదో తారీఖున chandrababu naidu గారు అరెస్ట్ అవ్వటం, ఇక ఈ కేసులో కూడా చూస్తే ఏదైతే వివేకానంద రెడ్డి గారి హత్య కేసులో సునీతారెడ్డి గారి తరఫున వాదనలు వినిపిస్తూ ఉంది ఎవరు అంటే సిద్ధార్థ లూథ్రా గారు. ఆయనే సెప్టెంబర్ పదో తారీఖున chandrababu naidu గారు అరెస్ట్ అయినటువంటి క్రమంలో ఆయనకి ఏదైతే ఆయన తరఫున బెయిల్ పిటిషనో లేదంటే ఆయన పైన పెట్టినటువంటి కేసుకు సంబంధించి వాదనలు వినిపించేందుకు ఆయన ఆంధ్రప్రదేశ్కి రావటం, ఆ సమయంలో ఆయన supreme court లో లేకపోవటం, దాంతో న్యాయవాది లేని కారణంగా ఆ కేసు కూడా వాయిదా పడినటువంటి పరిస్థితి. ఈ క్రమంలో అప్పటి నుంచి కూడా ఎప్పటికప్పుడు ఈ కేసు అనేటువంటిది supreme court కు సంబంధించి కంప్యూటర్ జనరేటర్ లిస్టులో నమోదవుతూ వస్తుంది. కానీ విచారణకు మాత్రం రాలేదు. ఇవాళ ఈ కేసుకు సంబంధించి విచారణకు రాగా న్యాయస్థానం అయితే కనుక ఏదైతే ఈ కేసుకు సంబంధించి వాదనలు అంటే సిద్ధార్థ లూథ్రా గారు సునీతారెడ్డి గారి తరఫున సీనియర్ కౌన్సిల్ ఉన్నారో ఆయన వాదనలు విన్న తర్వాత ఈ కేసుని ఫిబ్రవరికి వాయిదా వేసింది. అయితే ఫిబ్రవరిలో ఏ తారీఖున విచారణ చేపట్టబోతున్నారు అనేటువంటిది ఒక స్పష్టత ఇవ్వనప్పటికీ కూడా రేపు సాయంత్రానికి ఏ తేదీల్లో ఈ కేసు అనేటువంటిది అంటే సునీతారెడ్డి గారు వేసినటువంటి ముందస్తు బెయిల్ రద్దు చేయాలి అనేటువంటి పిటిషన్ పైన విచారణ ఏ రోజు చేపడతారు అనేటువంటిది రేపు సాయంత్రానికి అయితే కనుక తెలిసేటువంటి అవకాశాలు చాలా స్పష్టంగా కనిపిస్తున్నాయి. దీంతో మాత్రం ఖచ్చితంగా ఇప్పటికే దాదాపు ఏడు నెలల నుంచి కూడా ఈ పిటిషన్కి సంబంధించి విచారణ అనేటువంటిది అనేక దఫాలుగా వాయిదాలు పడుతూ వచ్చినటువంటి క్రమంలో ఖచ్చితంగా రేపు ఫిబ్రవరి మాసంలో మాత్రం విచారణ సుదీర్ఘంగా జరిగేటువంటి అవకాశం ఉంది. ఈ సందర్భంగా విచారణలో న్యాయస్థానం కూడా ఏదైతే ఇది ఒక హత్య కేసుకు సంబంధించినటువంటి అంశం, అందులోనూ సిబిఐ లాంటి ఒక దర్యాప్తు సంస్థ ఇంత స్థాయిలో నాలుగేళ్లగా కూడా విచారణ చేపట్టి ఈ రోజున అందరి వేళ్ళు కూడా ఎవరి వైపు చూపిస్తున్నాయి, అసలు ఇందులో ఉన్నటువంటి అంశాలేమిటి, పూర్వాపరాలేంటి, సాక్ష్యాలేమిటి, ఇవన్నీ కూడా ఈ విచారణ క్రమంలో supreme court గనక వాటిని పరిశీలించి వాటిని కనుక పరిగణలోకి తీసుకున్నట్లయితే ఖచ్చితంగా అవినాష్ రెడ్డి ముందస్తు బెయిల్ అయితే మాత్రం రద్దయ్యేటువంటి అవకాశం ఉన్నట్లుగా కూడా న్యాయ నిపుణులు అభిప్రాయపడతా ఉన్నారు. అయితే ఇంకో పక్కన చూస్తే అసలు వివేకానంద రెడ్డి గారి హత్య కేసుకు సంబంధించి మొదటి నుంచి ఎలాంటి ఎలాంటి పరిణామాలు చోటు చేసుకుంటా ఉన్నాయనేటువంటిది కూడా మనం చూస్తూ ఉన్నాం. ముందుగా ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజున ప్రతిపక్ష నేతగా ఉన్నప్పుడు ఏదైతే వివేకానందరెడ్డి గారి హత్య కేసు అనేటువంటిది అత్యంత దారుణమైంది, అది వాస్తవం అయినా కూడా అది తన రాజకీయానికి ఏ విధంగా ఉపయోగించుకున్నారు. ఆ రోజున సిబిఐ విచారణ కావాలి, రాష్ట్ర ప్రభుత్వం వేసినటువంటి సిట్ మీద మాకు నమ్మకం లేదు అంటూ supreme court లో ఒక పిటిషన్ దాఖలు చేశారు. మరి రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి రావడానికి వివేకానందరెడ్డి గారి హత్య కేసు కూడా ఎంతగానో దోహదపడినటువంటి పరిస్థితి. మరి అధికారంలోకి వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు మరి ఆ కేసుకు సంబంధించి ఏం చేశారు? ఇప్పటి వరకు విచారణ ఎందుకు పూర్తి కాలేదు? అసలు ఏ విధమైనటువంటి విచారణ జరుగుతూ ఉంది అనేటువంటిది కూడా ఒక్కసారి పరిశీలిస్తే, జగన్మోహన్ రెడ్డి గారు supreme court లో ఏదైతే ప్రతిపక్ష నేతగా ఉన్నప్పుడు సిబిఐతో విచారణ జరిపించాలి అని ఒక పిటిషన్ దాఖలు చేశారో, అధికారంలోకి వస్తూనే ఆ పిటిషన్ని విత్డ్రా చేసుకున్నారు, అంటే వాపస్ తీసుకున్నారు. మరి దేనికి సంకేతమో అర్థం కాలేదు. అట్ the same time ఆంధ్రప్రదేశ్లో తన ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక సిట్ని ఏర్పాటు చేశారు, స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీంని ఏర్పాటు చేశారు. ఆ ఇన్వెస్టిగేషన్ టీం చేస్తున్నటువంటి విచారణ లోపభూయిష్టంగా ఉంది అనేటువంటి అనుమానంతో వివేకానందరెడ్డి గారు కుమార్తె సునీతారెడ్డి గారు కూడా సిబిఐ విచారణ కావాలి అంటూ supreme court ను ఆశ్రయించారు. ఆ తర్వాత జరిగిన పరిణామాలు కూడా అనేకంగా చూసాం. అయితే సిబిఐ విచారణ చేపట్టి విచారణ ప్రారంభించిన తర్వాత ఎలాంటి పరిణామాలు చోటు చేసుకుంటా ఉన్నాయి? అప్పటి వరకు జగన్మోహన్ రెడ్డి గారు కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కానీ ఏవైతే ప్రచారాలు చేసుకుంటూ వచ్చారో వివేకానందరెడ్డి గారి హత్య వెనకాతల కుట్రదారులు ఎవరు అంటే ఆ రోజున ఆ సాక్షి పత్రికలో జగన్మోహన్ రెడ్డి గారు సొంత పత్రికలో వేసుకున్నారు నారాసుర రక్త చరిత్ర అంటూ. కానీ ఈ రోజున సిబిఐ విచారణ ప్రారంభమైన తర్వాత ఏదైతే విచారణ జరుగుతున్నటువంటి క్రమంలో అసలు వాస్తవాలు ఒక్కొక్కటిగా కూడా నిగ్గుతేలుతూ బయటకు వస్తున్నటువంటి పరిస్థితి. ఈ రోజున హత్య కేసు వెనకాతలు దాగున్నటువంటి కుట్రకోణం ఏమిటి అంటే రాజకీయ పరమైనటువంటి అంశం దాగుంది అనేటువంటి ఒక అనుమానాలు కూడా, అంటే ఒక నిర్ణయానికి కూడా సిబిఐ వచ్చినట్లుగా కనిపిస్తూ ఉంది. ఎందుకంటే కేవలం కడప ఎంపీ సీట్ అంశంలోనే ఈ రోజున వివేకానందరెడ్డి గారి హత్య జరిగింది అనేటువంటి ఒక నిర్ణయానికైతే సిబిఐ వచ్చినట్లుగా కనిపిస్తోంది. మరి ఈ అంశంలో ఎవరు అనుమానితులుగా ఉన్నారు, మరి ఎవరి ప్రమేయం ఉన్నట్లుగా సిబిఐ విచారణలో బయటకు వచ్చింది అంటే ఏ వన్ నుంచి ఏ ఎయిట్గా ఉన్న వాళ్ళందరూ కూడా ఆ జగన్మోహన్ రెడ్డి గారి అనుయాయులే. ఈ రోజున అవినాష్ రెడ్డి, అవినాష్ రెడ్డి తండ్రి భాస్కర్ రెడ్డి, లేదంటే వాళ్ళ అనుచరగణంలో ఉన్నటువంటి శివశంకర్ రెడ్డి, సునీల్ రెడ్డి, దస్తగిరి, ఈ విధంగా ఉన్న వాళ్ళందరూ కూడా జగన్మోహన్ రెడ్డి అండ్ గ్యాంగ్ మెంబర్సే. అదే సమయంలో సిబిఐ కూడా ఎన్నో అనుమానాలు లేవనెత్తి అవినాష్ రెడ్డిని విచారించాలి అని ప్రయత్నించినటువంటి క్రమంలో ఎలాంటి పరిణామాలు చోటు చేసుకున్నాయో చూసాం కదా. ఇప్పటి వరకు అవినాష్ రెడ్డిని విచారించినటువంటి క్రమంలో ఏ ఒక్కసారి కూడా ఆయన నుంచి పూర్తి స్థాయి సహకారం సిబిఐకి దక్కినట్లుగా వాళ్ళు ఏ రోజు కూడా చెప్పలేదు. అలాగే చూస్తే అవినాష్ రెడ్డి తండ్రి భాస్కర్ రెడ్డిని అరెస్ట్ చేయగలిగినటువంటి సిబిఐ అధికారులు అవినాష్ రెడ్డిని అరెస్ట్ చేయడానికి కర్నూలు వెళ్తే ఎలాంటి పరిణామాలు చోటు చేసుకున్నాయి? రోడ్డు యువతల సిబిఐ అధికారులు ఉన్నారు, రోడ్డు అవతల ఆసుపత్రిలో అవినాష్ రెడ్డి ఉన్నాడు. యువతల నుంచి అవతలకి వెళ్ళనీయకుండా అవినాష్ రెడ్డి అనుచరులు కావచ్చు, వైసీపీ గూండాలు కావచ్చు, వాళ్ళంతా కూడా ఆసుపత్రి దగ్గర గుమిగూడి ఏ విధమైనటువంటి హంగామా సృష్టించారు. మరి ఇవన్నీ చూస్తూ ఉంటే సునీతారెడ్డి గారు ఏదైతే అనుమానం వ్యక్తం చేస్తూ ఉన్నారో మొదటి నుంచి కూడా ఈ హత్యలో ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం అంటే జగన్మోహన్ రెడ్డి తన సొంత అన్న అయినప్పటికీ కూడా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో నిష్పాక్షికంగా విచారణ అయితే జరిగేటువంటి అవకాశం లేదు కాబట్టి సిబిఐ విచారణ జరపాలి అని ఆవిడ ఏదైతే కోరుకున్నారో ఆ సిబిఐ విచారణ జరుగుతూ ఉంది. ఆవిడ అనుమానాలు కూడా వాస్తవం అనేటిది అంటే ఈ రోజున స్పష్టమవుతున్నట్లుగా కూడా కనిపిస్తూ ఉంది. ఎందుకంటే నిజంగా ఈ హత్య కేసులో వాళ్ళ ప్రమేయం లేదు, వాళ్ళ పాత్ర లేదు అనుకున్నప్పుడు ఇదిగో మాకు ఎలాంటి సంబంధం లేదు అని విచారణకు హాజరవ్వచ్చు కదా. కానీ ఎక్కడా విచారణకు హాజరు కాకుండా ఏ విధమైనటువంటి అడ్డంకులు సృష్టిస్తూ ఉన్నారు. అలాగే ఏ రోజైతే గనక వివేకానంద రెడ్డి గారి హత్య కేసుకు సంబంధించి విచారణ న్యాయస్థానాల్లో వస్తుందో, ముఖ్యంగా supreme court లో ఏ రోజైతే గనక ఈ కేసు విచారణకు వస్తుందో ఆ రోజే జగన్మోహన్ రెడ్డి ఇక్కడి నుంచి ప్రత్యేక విమానం కట్టుకుని ఢిల్లీకి వెళ్తూ ఉంటాడు. మరి సొంత చిన్నాన్న చనిపోతే ఆ రోజున అంత గగ్గోలు పెట్టినటువంటి జగన్మోహన్ రెడ్డి ఈరోజు తన ప్రభుత్వంలో ఐదేళ్లైనా కూడా ఎందుకు వివేకానంద రెడ్డి గారి హత్య కేసు వెనకాతల దాగున్నటువంటి కుట్రదారులు ఎవరు, అసలు కుట్ర కోణం ఏమిటి అనేటువంటిది నిగ్గు తేల్చేందుకు కనీస ప్రయత్నాలు చేయట్లేదు. కనీస ప్రయత్నాలు చేయకపోగా ఈరోజు సొంత చిన్నాన్న సొంత చిన్నాన్న కూతురు అంటే తనకి చెల్లెలు సునీతారెడ్డి గారు గడిచిన ఐదేళ్లగా ఒంటరి పోరాటం చేస్తుంటే ఎందుకు ఆవిడకి బాసటగా నిలవట్లేదు? ఇవన్నీ చూస్తూ ఉంటే మాత్రం ఖచ్చితంగా ఏదైతే సిబిఐ విచారణ జరిగినటువంటి పరిణామం కావచ్చు, ఆ విచారణలో బయటకు వచ్చినటువంటి అంశాలు కావచ్చు, ఛార్జ్షీట్లో పొందుపరిచినటువంటి అంశాలు కావచ్చు, లేదంటే అనేక మంది వాళ్ళకి ఇచ్చినటువంటి వాంగ్మూలాల్లో అంశాలు బయటకు వచ్చినటువంటివి కావచ్చు, ఇవన్నీ బేరీజ్ చేసుకుంటే ఖచ్చితంగా ఎవరు కుట్రదారులు అనేటువంటిది ఒక స్పష్టత అయితే వస్తున్నటువంటి పరిస్థితి రాష్ట్ర ప్రజలకు కూడా ఉంది. అయితే ఏదైనా కూడా న్యాయస్థానాల నుంచి పూర్తిగా ఇలాంటి కేసులకు సంబంధించి తీర్పు అనేటువంటిది కానీ, లేదంటే అసలు కుట్రకోణం ఏమిటి, కుట్రదారులు ఎవరు అనేటువంటిది తేల్చాల్సింది న్యాయస్థానాలు. కాబట్టి ఈ రోజున ఏదైతే అవినాష్ రెడ్డికి తెలంగాణ హైకోర్టు ఇచ్చినటువంటి ముందస్తు బెయిల్ ఏదైతే ఉందో ఆ ముందస్తు బెయిల్ని రద్దు చేయాలి అంటూ సునీతారెడ్డి గారు, వైఎస్ వివేకానంద రెడ్డి గారి కుమార్తె సునీతారెడ్డి గారు supreme court ను ఆశ్రయించారో, మరి supreme court లో అయితే గనక ఏడు నెలల నుంచి విచారణ అనేటువంటిది చాలా మందకోడిగా సాగుతూ వస్తున్నప్పటికీ కూడా రేపు వచ్చే నెలలో అంటే ఫిబ్రవరి మాసంలో ఖచ్చితంగా ఈ కేసు పైన సుదీర్ఘమైనటువంటి విచారణ జరిగేటువంటి అవకాశాలు మాత్రం చాలా మెరుగ్గా కనిపిస్తూ ఉన్నాయి. ఈ విచారణ సందర్భంగా అవినాష్ రెడ్డి ఇక రాబోయేటువంటి రోజుల్లో ఖచ్చితంగా విచారణకు హాజరు కావాల్సినటువంటి పరిస్థితులు కూడా ఉంటాయి. అదే సమయంలో ఏదైతే తెలంగాణ హైకోర్టులో గత మే ముప్పై ఒకటిన తెలంగాణ హైకోర్టు అవినాష్ రెడ్డికి ముందస్తు బెయిల్ మంజూరు చేసిందో, ఇది హత్య కేసు కాబట్టి supreme court లో విచారణ జరిగిన తర్వాత ఖచ్చితంగా అవినాష్ రెడ్డి ముందస్తు బెయిల్ అనేటువంటిది కూడా రద్దయ్యేటువంటి పరిస్థితులే చాలా ఎక్కువగా ఉన్నాయి అనేటువంటి అభిప్రాయాలు అయితే గనక న్యాయ నిపుణుల నుంచి వ్యక్తమవుతా ఉన్నాయి. మరి ఈ అంశంపై మీ అభిప్రాయం ఏమిటి అనేది కూడా కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.